కాది పోయే తొమ్మలోన కడికల వంటకాడ తరకమ్మ వైగమ్మ మధ్యన కళ్యాణం వచ్చారా.
అయిపోయింది ఏమన్నా?
చెల్లెవాడిన బాట జవార ఇన్నడు అన్న చెల్లెళ్ళ దొరకబట్టిల్లు. బాలల తల్లిదండ్రి పేరు కాడ చిక్కుల పడ్డడు
బంద్ చేసినా?
బాలల తల్లిదండ్రి పెట్ట పెట్ట బాలల తల్లిదండ్రి పేరు కాడ చిక్కుల పడి వల్లంలో వచ్చిన దొరకొండ పట్టము రథసారి వేసుకొని మరి అన్న వచ్చాడు. రవ్వ మేడకు వచ్చనా బత్తిరల్లా అత్తర్వా మాత్రమే కాదు పోయే తొవ్వల నా తెల్ల పాపం కంపగొట్టింది. కళ్యాణ పట్టము మాత్రమే పోయి నా చెల్లె వాళ్ళ పాట జమారా ఇల్ల అన్న చెల్లెల్లా దొరకబట్టిరమ్మా. లేక మాత్రమైన బాలల తల్లిదండ్రి మాత్రమైన కాలం అయిపోయింది. మొదలు పడిపోయినాయి, కొత్తలు పెరుగుతున్నాయి. ఆ బాలల ఒక తల్లిదండ్రి పేరు మరి నేను పుట్టినాకనే పోయిరు, నేను పుట్టక తల్లి పోయిరు, వాళ్ళు ఎవరు? కళ్యాణం పోయిందే నేనత్త గౌరమ్మ నాతోడి చెప్పవే. అరే నాయన ఎప్పుడు అటువంటి మాత్రమే కదా కుదిరిన వాడు మూడని కదా. ఆ కళ్యాణ పట్టం పోయింది. మా అన్న ఒక యాదవుల పెద్దరాడు, మా వదిలే ఒక పెద్దవాదేవి వాళ్లకు పంచి పెట్టింది మీ బాబా పల్లికొండ. వాళ్ళకి ఏమేమి చేదురు పోయినాయో మీ బావ దగ్గర ఇవ్వో, మీ బావ ఒక పరమాత్ముడు పల్లికొండ చెప్తారు రామ్మా అల్లుడా అన్నాడు. సరే దేవని యాదలా కట్టి ఏ తీరుగా బయలుదేరి వస్తున్నాడే? భక్తుడు బయలుదేరే నేరల్లా నేరల్లా, శివగురుడు బయలుదేరే నేరల్లా నేరల్లా. అయి వాడాలు దాటినాడా నేరల్లా నేరల్లా, మేడాలు దాటినాడా నేరల్లా నేరల్లా.
మూల మూల వత్తిరల్లా నేరల్లో నేరల్లా మూల పుల్లె జాలిలోయి నేరల్లో నేరల్లా రాజుల కాతిరి నేరల్లో నేరల్లా రమల్ల జాల నేరల్లో నేరల్లా పత్తిరల్ల రారవతే నేరల్లో నేరల్లా కన్నవయ్య మేనమామ నేరల్లో నేరల్లా ఓ దండాలు మేనమామ నేరల్లో నేరల్లా దయతోడు దానిపైన నేరల్లో నేరల్లా. బాబా పల్లికొండ పరమానంద
ఇవాళ నుండాను రేడు బతుకు. ఇవాళ రాజపల్లి కొండ ఉల్లి పూతదండ ఊపతి ఎవరేక పచ్చ పూతదండ భగవంతుడు పల్లికొండ కచ్చి మీదున్నా ఓ గడు పల్లి కొండ పత్తి రన్న వంకాలు సేతెరనీవో ఓ గరుడు పల్లి కొండ ఎప్పుడు చూసిండు దిగ్గు దిగ్గున పల్లి కొండ దిగ్గున వేసిండు. అయ్యో బా మారుతి అయ్యో వల్ల ఊర తిరన్న వరపుణ్యసారి మారేడు శివజంగమయ్యా కుర్చీ పీఠాల మీద దైవము ఓ మరిది భక్తిరన్నా
రామో రామో
మీద కూసోబున ఈ మరిది కుర్చీ మీద కుర్చీ పీటల మీద కూర్చో.
బాబా కుర్చీ పీటల పైనలే బాబా కూసుండరాలే ఓ బాబా నేను కాదికి వేటు నీ కడుపుల పంట కాడ తరకమ్మ మైగమ్మి కళ్యాణమైన చెల్లవాడిన పాట చెవ్వార ఇల్లనే అన్న చెల్లెళ్ళ దొరకబట్టిన బాలల తల్లిదండ్రి పేరు కాడ ఒక చిక్కుల పట్టం మొదలు ఓడిపోయినాయి, కొత్తలు పెరుగుతున్నాయి. ఆ బాలల తల్లిదండ్రి పేరు మా మేనత్త కోరమ్మ చెప్పింది. ఎద్దిరాజు పెద్దవ్వని మా నాయన ముఖ పంచుకొని పోయేటప్పుడు ఏమేమి సీదులు పోయినాయో అటువంటి సీదులే నాతోటి ఒక చెప్పరాదే బాబా పరమాత్మ మళ్ళీ కొండ ముడితి.
ఆ మాట ఇన్నాడమ్మా దైవము. పరమాత్ముడు పల్లి కొండ ఇవాళ రోజుల్లో మా మామ పెద్దిరాజు మా అత్త పెద్దదేవి కళ్యాణముల్లే కట్టుకున్నరా ఇల్లు. వాళ్ళకు కొడుకు పుట్టిండు, కోరిక తీరింది, బిడ్డ పుట్టింది, బ్రహ్మణ తీరినాయి గాని కొడుకుని కన్నారు గాని కొడుకు రాత చూడలేవా. బిడ్డని కన్నారు గాని బిడ్డ భ్రమలు చూడలేవా. కళ్యాణమైండ్రు ఏమి సుఖం లేదు వాళ్ళకు. ఇవాళ రోజుల్లో కొట్టు పేరు దూరమైంది, కన్న పేరు దగ్గరైందని కొడుకుని కన్నారు వాళ్ళు. వాళ్ళు చనిపోయిన మాట ఆ మాట విన్నాడు. చూసినా బతిరన్నా వాళ్ళ మూల బతిరన్నా అనుకున్న సారి శివదంగా అయ్యా. వాళ్ళు ఏంటంటే ఉట్టిగా పోలేదు, వాళ్ళు కళ్యాణం పోలేదు, ఉట్టిగా పోలేదు. ఏమేమి తీసుకువెళ్ళి రాసుకుంటావా? అయ్యా రాసుకుంటావా?
చెప్పు.
సరే అయ్యా, ఇవాళ ఎట్లా వేరు అంటే వాళ్ళ తల్లి ఎత్తవాలని సంతానం ఉంది కానీ మీ పెద్దబాపు ఏంటంటే రాజుకు సంతు లేదు, కొడుకులు కాబట్టి బిడ్డలు కాబట్టి గొడ్డు టావరమంద 1,00,000 ఆవరమంద తీసుకున్నాడు. 7 ప్యాయందంటే ఒక తను పెట్టే ఇద్దరు పుత్తడి పిట్ట తీసుకొని ఇక దిల్లిగా వరంగల్లు చూసి ఇవాళ చూసినవా కళ్యాణం పోయిండు. కళ్యాణం పోయి కట్టిండు కనకరే పల్లె క్రియాలు ముత్యాలు కురువి కూటములు. మేడ కాలుగడ కంచు మేడ పండు కూడా పౌడాల మేడ దూరమాడ దాది మేడ ఆడపాడ అందాల మేడలు.
ఇవాళ మేడల మిద్దరు కడతానికి దొరికి ఇవాళ ముత్రాశుల దగ్గర వేయండు. ముత్రాశుల ఏంటంటే వేలాది భూమి తీసుకున్నాడు. భూమి తీసుకొని వాళ్ళు ఇల్లు కట్టిండు, భవనాలు కట్టిండు, మేడలు కట్టిండు. మేడలు కట్టిన తర్వాత నేను కళ్యాణం చెల్లి దొరకకుండా పట్టకపోతే ఈ మేడలు మీయే మిద్దెలు మీయే అని చెప్పిండు. కాగితాలు రాసుకున్నాడు. రాసుకున్నాక ఇవాళ మీ కొడుకు పుట్టిడు కాడవ రాదు. కొడుకు పుట్టంగానే 7 దొడ్ల మంద ఎచ్చిరేసింది. 7 దొడ్ల మంద ఎచ్చిరేసింది. కొడుకు పుట్టినాక ఇవాళ బిడ్డ పుట్టంగానే బిడ్డకొక్క పెట్ట పోయి 6 తను పెట్టలేని 6 తను పెట్టలు సంపాదించుకోడు. కొడుకుని కన్నాడు, బిడ్డని కన్నాడు. కన్న తర్వాత కారముల్ల కోట అరగంట రము ముందాల కోటలోనా కారముల్ల పెట్టలోనా అరికాలు పుట్టుమచ్చకు బాలనాటి మొఖాలు ముడియాలు వేరి అరియోని పెద్దరాజు గారముల్ల కోట పుడితే అదేంటంటే పెద్దమ్మ పెద్దమ్మ దేవి ఇవాళ భర్తను తెచ్చుకుని దానం చేసుకుంది. నా కొడుకుని ఎవరి పాలు ఎత్తా, నా బిడ్డను ఎవరి పాలు ఎత్తా వారి ముద్రాశోల దేవి ఏంటంటే ఉల్లే ఏంటంటే పండు పండు వారి జావ పండు వారి అరటి పండు వారే ఉల్లే ప్రజలోకులకు అందరికి మంచి పెట్టింది. మంచి పెడితే ఉల్లే ఉన్న ప్రజలోకులు మీ ఏంటంటే కొడుకుని బిడ్డను ఎవరు పట్టలేదు. వారు రాసరాసని వారు ముద్రాశి వారు ముచ్చవంటి కులం ముద్రాల కులం పౌడవంటి కులం పాండవుల సంపది వద్రమంటి కులము మాతాతముల రాజు కులమే. వాళ్ళ ముద్రాశలు పావిరాల పాపరి కాడవరాని వాళ్ళ చేతులు పెట్టింది. చేతులు పెట్టి ఎండి బంగారం ముత్యాలు వజ్రాలు ఆవుల మంద 7 దొడ్ల మంద ఆ ముత్రాశుల చేతులు పెట్టింది. 6 ధను పెట్టెలు ముత్రాశుల చేతులు పెట్టింది. ధనము ధాన్యము ముత్రాశుల చేతులు పెట్టింది. పైసా బంగారము ముత్రాశుల చేతులు పెట్టి ఇవాళ చూసినావా అగ్ని గుండాలు ఇచ్చుకొని ముగ్గుల పాలైంది. ఇవాళ ఆవుల మంద మనదే, ఇవాళ గోగుల మంద మనవే, 6 ధను పెట్టెలు మనయే, చారు వజ్రాలు ఒటూరియాలు మనయే, 7 దొడ్ల మంద మనదే. ఇవాళ కాగితం రాసి నీకు ఇస్తున్నా. అక్కడి పోయి వాళ్ళ వాళ్ళ మీద కొట్లాడి పాపని కాడవరా తీసుకొచ్చి ధనము దానం తీసుకొని లాభాన వెయ్యి లాభాన రాము.
అరే నాని వంగంలో బత్తిరన్న బ్రావ ఒక సెలవు తీసుకున్న వాడు బత్తిరన్న ఇవ్వకుండా లేదు. అతబాబు మేనత్త కోడవ మాత్రమే ఈ దంగాల ఇంట్లోకి వెళ్ళి ఒక బయటికి వెళ్ళలేకుండా 17 మేడల వీళ్ళకి పొత్తుకు ముక్కుట అన్నం పెట్టుకుంటా ఉంచవా అన్నాడు. వంగముల బత్తిరన్న ఒక్కడు మాత్రమే ఒక రాజమండ్రి కాడికి మాత్రం 26 వస్తాండే.
మొదలు పట్టుకొని మాత్రమే కుసల్ల ఎక్కిండే. ఆ బంగారు రథాన్ని ఒక మండలకు అంటు పెట్టే ఒక బంగారు తీగలు ఇప్పాను. 60 బిసలు వరగబట్టి 30 బిసలు ఉక్క తొక్కి పెడితే ఇతరాల చలికేత్రాల కల్లరా అమ్మ రథం పోతాయుల్లా అమ్మ రామ రామ దేవ కైలాస రామ రామ ఏడుకోరా దగ్గర రామ రామ యాడికెల్లా వస్తాయుల్ల రామ రామ దేవుని రథమోయి రామ రామ కళ్యాణ వంకరాజ రామ రామ కళ్ళు వస్తాయున్నదోయి రామ రామ ఆరు కురువాలు దాటరా రామ రామ ఆరుంటారు వీలు దాటరా రామ రామ వెలుగురు పులుగురు రామ రామ ఏకజంబారాజులు రాజే రామ రామ దేవుని రథమోయి రామ రామ అరే దేవుని రథం మాత్రమే ధనాధనం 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 కళ్యాణ పట్టం రాని వస్తాయున్నదే. కళ్యాణ పట్టం రామ దేవుని రథవాడ
రామ రామ
మరిదారా వచ్చినాదిరా రామ రామ.
రామ
అరే నాయన కళ్యాణం చుట్టూ మూడు వర్తలు చెప్పిండు. కళ్యాణ దేవుడు వీర సోమయ్య గుల్ల కాడనా పెద. అయ్యో ఓ దేవుడు ఆ కళ్యాణ వీర సోమయ్య, నీ రథము తాత నీకు ఒక ఒప్ప చెప్పుతున్న తీసుకోమన్నాడు. దాన్ని మాత్రమే కళ్యాణ వీర సోమయ్య గొప్ప చెప్పాడు. గొప్ప చెప్పిన వాడు ఏమంటాడు? అయ్యా ఓ కళ్యాణ వీర సోమయ్య, గంట సేపు మాత్రమే నీ గుడి ముందట మాత్రమే ఒక కలిమాయగా నువ్వు బాధపడబోకు, నువ్వు రందిపడకని కళ్యాణ దేవుని తోడు చెప్పిండు కాబుల్లో వచ్చింది. చెప్పిన వాడేమో నవ్వుకున్నాడు. ఏయ్ ఈ మరాఠ వారి ఒక పెందోడ వారి ఇళ్ళకి నేను పోతా, ఈ ఆ పెందోడ ముద్దమ్మ ఇంటికి పో అని అన్నాడు. 3 జాళ్ళ భూమి ముందుగా ఎక్కిండు. అగో పచ్చయి రంగుల పట్టు పోసిండు. పట్టు మీద ముద్రాచ పెట్టిండు. ముద్రాచ మీద నాగాచ పెట్టిండు. నాగాచ మీద కదురు పెట్టిండు. కదురు మీద బూడిద పెట్టిండు. బూడిద మీద నిమ్మకాయ పెట్టిండు. నిమ్మకాయ మీద పొల్లకాయ పెట్టిండు. ముందటి చింగులు ముక్కా పత్తిరన్న వెనుక గురడ మీద కాసపోసి కొండకాయ సుడిసిరమే కొండకాయ మీద నిమ్మలంగా రాపే. అయ్యా రామ రామన్నా
రాఘవో
రామదౌదు గోరవటే దైవమో దేవా దేవంటా
దైవమో
దేవతౌదు గోరవటే దైవమో. అయ్య ఉత్తరం మోగాలి వస్తే
రాఘవో
దక్షిణము జరగబట్టే దైవమో. దక్షిణము గాలి వస్తే
శంకరా
ఉరుము జరగబట్టే దైవమో. ఉన్న కర్ర ఊగిన తన్నము
ఛార్జింగ్ చేద్దాం.
రాఘవో
అత్తిరల్ల తౌతు మీద ఊగా సాగిండు దైవమో. అయ్యా బత్తిరన్న ఒక తౌతుకు మల్లల్లాగున్నారే
ఏయ్ రాఘవో
మంటలకు ఎత్తుకునేరా దైవమో. పార్వతమ్మకు దూరే పరమాచాలరు
పర్ణశాల
తొంతి కుండల వాలే తొల్లాడవట్టెరా దైవమో. అయ్యా శంకరుడు కూసున్న కచ్చి భూమికి గదవెత్తు
ఏయ్ శంకర
ఎగిరి పడవట్టెరా దైవమో. అయ్యా అటువంటి పటాన ఒక కళ్యాణం సింహ చీకటిగా వచ్చే
అన్నాను
శ్రీ మబ్బులు గమ్మ వట్టెరా దైవమో. పట్ట పగులు కళ్యాణం మాత్రమే సింహ చీకటి
ఏయ్
దైవమా. ఆగో నీళ్ల కాడు ఒక స్త్రీలు చాతాడు బుక్కలను ఒక బావిలేసి బుక్కన కాడు ఒక తాడు పట్టుకొని నిలబడ్డాడు. ఆగో ఒడ్లు దంచే ఒక స్త్రీలు మాత్రమే రోకళ్ళు ఎందురా ఈ కలిమాయని రోకళ్ళు మాత్రమే చేత పట్టుకొని నిలబడ్డాడు. ఊరవతలు ఉన్న మనిషి ఉల్లె కొత్తలేదు, ఉల్లె ఉన్న మనిషి ఊరవతలు పోతలేదు. ఎందిరా ఈ పట్ట పగులు ఒక కళ్యాణం గంట చేపట్ల కలిమాయ తోడు ఒక సింహ చీకటి చేసే బత్తిరన్న.